నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెక్కాడితే కాని డొక్కాడని పురాణాలు భారతదేశంలో కోట్ల మంది ఉన్నారు. అటువంటి వారిపైన దేవుడు కూడా కరుణ చూపడం లేదు. వివరాలేకి వెళితే ఉపాధి హామీ పనులు చేస్తూ ఉన్న కూలీలపైన బండరాళ్లు, మట్టి పెల్లలు పడడంతో తల్లి కుమార్తెలు ఇద్దరు మరణించారు. మరో ఐదుగురికి గాయాలయ్యాయి. ఈ యొక్క విషాదకర ఘటన సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గోవర్ధనగిరిలో గురువారం చోటు చేసుకుంది. తోటి కూలీలు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గోవర్ధనగిరిలో సంజీవరాయని గుట్ట వద్ద నలభై ఐదు రోజులుగా ఉపాధి హామీ పనులు నడుస్తూ ఉన్నాయి. గుట్ట కింద మట్టిని తవ్వి పొలం బాటలు నిర్మించేందుకు తరలిస్తున్నారు. గురువారం ఈ పనులకు ఇరవై ఒక్క మంది కూలీలు హాజరయ్యారు. కొందరు గడ్డపారలతో మట్టిని తవ్వుతూ ఉండగా పైనుంచి బండరాళ్లు, మట్టి పిల్లలు ఒక్కసారిగా జారపడ్డాయి. గ్రామస్తులు హుటాహుటిన చేరుకొని జేసీబీతో బండరాళ్లను తొలగించి వాటి కింద చిక్కుకున్న వారిని బయటకు తీశారు. అప్పటికే తల్లి కుమార్తెలు కందారపు సారవ్వ యాభై సంవత్సరాలు, అన్నాజీ మమత ముప్పై రెండు సంవత్సరాలు మృతి చెందారు. ఇంద్రాల స్వరూప, వలవాజు మనెమ్మ, ఇంద్రాల రేణుక, గౌడ వెంకట సుబ్బయ్య, తాటికొండ విమలకు బలమైన గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం స్వరూపాను మెరుగైన చికిత్స కోసం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తీసుకువెళ్లారు. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఉపాధి హామీ పనులు చేస్తూ ఉన్న మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు పనిచేసే చోట ఏదైనా ప్రమాదం జరగవచ్చు కాబట్టి మీకు ప్రమాదం జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే తెలంగాణ ప్రభుత్వం వారి యొక్క కుటుంబాలను ఆదుకొని, అలాగే చనిపోయిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.